చేతబట్టేవో.
నాకు జాతే కాదయ్యా, నాకు జాతబట్టియో జరగడానికి జాతకాదే మామా, నాకు జాతే కాదయ్యా, నాకు జాతే కాదయ్యా, పరగబట్టిగా కొట్టడానికి చేతకాదే మామా, నాకు జాతే కాదయ్యా, నేను ఎన్నడ చేయలేదే ఇలాంటి పనులు మామ ఎన్నడ చేయలేదే. పాల్గొండలోనా మామ కొట్టద మామయ్యా, మామయ్యా వద్దు మామయ్యా.
నారాయణ మామయ్య,
ఆ
మామయ్య, నా బావులలో ఎన్నిడే కానీ చాట ఒకటి చెడగానే కానీ పరకపట్టి ఊడడానికి కానీ అలా బిందెతో నీళ్ళు తీసుకుపోయేది కూడా నా కళ్ళారా చూడలేదు. ఎన్నడే కానీ ఇలాంటి పని బాటలు నా బావుండలు చేయలేదే. ఇలాంటప్పుడు ఇక్కడ రోడ్డెక్క పని బాటలు ఎలా చేయగలను మామయ్య?
ఏమి అయినా అయితే గోవిందనారాయణ వర్గం మర్చిపో.
మామయ్య, గోవింద నారాయణ వైకుంఠ వాస కదిదేవంటూ నా ప్రాణం పోతేనే మనుస్తాను మామయ్య.
ఆ
అయినా నా ప్రాణాలైనా సిద్ధంగా ఉంటారు కానీ ఈ చెప్పిన పని బాటలు అనగానే చక్కగా చేస్తుంది మామయ్య.
అలా చేస్తావా? ఆహా, అయితే ఫస్ట్ పేరు మార్చగలను, ఆ తర్వాత కొన్ని పద్ధతులు బదులు, ఆ తర్వాతే ముప్పై ఐదు పరివాట్లు తెలుపుతూ ఆలోచించుంటావా? ఆహా, గుల్లదాన గులాబీదాను ఓలంజాముండా,
ఉన్నదాన గోలా మీదాన ఓలంతా ఉన్నా,
గుల్లదాని గులాబీదాని పేరే పెడుతున్నా,
ఉన్నదాన గోలా మీదానే ఏడే పెడుతున్నా,
గుల్లదాని బలి రెండోదాని పేరే పెడుతున్నా,
అయి ఉన్నదాన గోలా మీదానే పేరు పెడుతున్నా.
గొల్లది రెండది బండది మొండిది పేరు పెడుతున్నా. గున్నదంటేనే పలకల్లా, మొండిదంటేనే పలకల్లా. ఎవరన్నా ఈ సభలో చిన్నమ్మ అని పేరు పెట్టి పిలిచినాడు పలకరాదు. అయ్యా పలకవా? అయ్ అది కాక ఇంకా కొన్ని పద్ధతులు కూడా చెప్తారు అందులో. ఆహా, వర్తకుడైనా వస్తువులైనా నీకెవ్వరాదు.
ఒట్టుకుడైనా వస్తువులమిడి నీకెవ్వారాదు.
వాడు సలవేలబడి నీకే చేయకూడదు.
సాగలవారో జడవేలమిడి నీకెవ్వారాదు.
కుమ్మరవాడు కుండలబడి నీకెవ్వరాదు.
కుమ్మరవాడో గున్నలమిడి నీకెవ్వారాదే.
ఊరు ముంచయ బావి నీళ్ళక నీవే రాకూడదు.
ఓరు మెంజియో బావినేళ్లకు నీవే రాకూడదు.
బావి నీళ్లకు బంతి కూటికి నీవే రాకూడదు.
బావినేళ్లకు బంతి కోటికి నీవే రాకూడదు.
చిన్నమ్మ నీ పేరు పెట్టినా నువ్వు పలకారాదు.
చిన్నమ్మనే పేరు పెట్టిన లోపలకారాదు.
వర్తకుడు వస్తువు రాదు, సాగలవాడు తొలగ చేయకూడదు, కుమ్మరవాడు కుండవరాదు, ఊరు మంచిగా బావి నీళ్ళకు రాకూడదు, బావి నీళ్లకు బంతి కూటికి రాకూడదు. చిన్నమ్మాని సభలో పొరపాటు పేరు పెట్టా నువ్వు పలకరాదు. అర్థమవుతుందా? ఇప్పుడు ముప్పై ఐదు పడబాటు చెప్తున్నా, అలాగే చూడదువా? ఆహా, ఆరు దొడ్లు ఆవుల పేడ నీవెత్తావలను,
ఆవుల మేడ నీవే కావాలనే.
మున్నూరు దొడ్లు గొర్రెల పేడ నీవెత్తావలను,
అయ మున్నూరు పెడతా బర్రెల మేడ నీవే కావాలనే.
నగరి గంట నన్నూరి కడవ నీళ్ళే దావలను,
ఐదు గంట నన్నోరి గడవ నీవే వలను.
ఇంటి గంట ఇన్నూరి కడవ నీళ్ళే దావలను.
ఇంటి గంట ఎన్నోరి గడవ నీవే వలనే. ఎనమల గట్టే మందు రాయికో రాములు వెసలను. ఏడు మునుమల్ల ఉక్కు రాగిలే ఎత్తేదంతలను. రాబెడబోతాడ మాబెడబోతాడ దండల వందలను.
అత్తకు మెంత బొట్టు ఉంటే ఇంకా పనులున్నాయి.
అంతకమేత పొట్టే ఉంటే ఇంకా బలులు ఉన్నాయి. మామగారిలో మల్లెల కాబడి అలాగే వలను.
అత్తగారియో అద్దాల మేడ అలికి పోయి వలను,
అత్తగారిలో బండాల మేడ అలాగే వలనే.
అలికి పూత నా మేడకు లమిడి ఇక్కడ రాయవలను.
అలిగ భోజన మేడ గడబడి ఉత్తర రాయవలను.
ఆరునూరు దొడ్లు ఆవల పేడ, మున్నూరు దొడ్లు బరిల పేడ తల్ల. నగిరికి నలుగు మీద వల్ల, ఇంటికి నలుగు మీద వల్ల. ఈ ఉగాది కాదు ఎండకాలం ఇప్పుడు ఏడు బాబులు ఎండు కట్టి ఎండిని కట్టి పది బాబులు పట్టి కట్టి తేవాలా. ఎట్టదవా అంతగా
మామయ్య? నీ ఆరు మంది కోడలు ఉన్నారు కదా మామయ్య, నీ ఆరు మంది కోడలు ముప్పై ముగ్గురు జీతగాలు అరవై ఆరు మంది కూలి వాళ్ళు ఉన్నారు కదా, నాకు ఒక్కదానికి ఎందుకు చెప్తున్నావు మామయ్య?
ఏంటి
నీ పని
నీకా నువ్వు పెద్ద ఇచ్చని నీ పెద్ద నాకు కోపం వచ్చేది. ఆరు మంది కోడళ్ళకు నీకు ఒకటి నాకు ఒకటి నీకు ఒకటినా? అయినా వాళ్ళు గిర్ర చేస్తే గిర్ర పడతారు. ఆస్తి చేసామనుకో నువ్వు నచ్చట్టే లే మంచిగా. నీ ఆటలు ఎవరి దగ్గర ఇట్లా వాళ్ళు నేర్పించి నేర్చుకుంటారు చూసులు. అయినా చేస్తావా పడి మాటలా?
మామయ్య? అలాగే చేస్తుంది మామయ్య.
అలాగే చేసేదవా? అయితే ఇన్ని పడిబాటు చేయినా నా నగిరిలో నీకు స్థానం లేదు. అది కూడా ఎక్కడ తెలియదు, నాకు తెలియదువా? ఊరికి వస్తారా దీనికి తాటాకు కొడతా,
ఊరికి వల్ల రానదింటికి ఆట కొడుకా
తాటాకులో తిరుగుతాకు ఈతాకు తనక
ఆటే కొలగా శ్రీగుడ తాకు ఇందాకులు తడిగా
దానివై గుడితల నీవు కాపుర కొండలను
కొండదానమయ కొడదలనేమో ఆవరమండలను
ఒకటే తేరా ఒకటే రేఖ ఒలుగొండలోనా.
ఒకటే చేరా ఒకటే రైక ఒలివండాలోనా
నువ్వు ఎన్ని పనులు చేసినా నీ స్థానము నా నగిల లేదు. ఊరికి ఉత్తరాన్ని తాటి ఆకలు కొడతా, తాటి ఆకలు శివుడు చిత్తాక తరక గుర్లదాన వై గుడిసెలో కాపురం ఉండాల. ఒకటే చీర ఒకటే రేఖ, అర్థమవుతుందా? పదమా తాటాకుల ఇంటికి.
అలాగే వెళ్దాం మామయ్య.
తల్లిదండ్రులను వీడి, తల్లిదండ్రులను వీడి, అత్త మామలను వీడి బతకగలవేమే నా వాళ్ళు కొండలో బతకగలవేమే.
బతకాగలవేమే కొండల బతకాగలవేమే
దిక్కవరే నీకు నా వాళ్ళు కొండలు దిక్కవరే నీకు.
ఆహా దిక్కవరే నీకు నా మూలి కొండలు దిక్కవరే నీకు.
రామే పోదాము
రాజా పోదాము అటే కొలింటికి పదవే పోదాము.
సారీ, నేను కొట్టా తిట్టా మెడబట్టి మెడబట్టి తాత గురించే కోసిన నా భార్య దొరతా నగరములా.
అప్ప రెడ్డి గారు. ఓలే, అతి తొందరగా వస్తుంది అప్ప.